హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. ఈరోజు వచ్చేసి తిష్య బర్త్డే అండి. బర్త్డే కేక్ ఇలా చేశారు చూడండి, చాలా చాలా బాగుంది. వీళ్ళు బెంగళూరులో ఉంటారు. బర్త్డే కోసమని పాపకు 1 ఇయర్ పాప ఫస్ట్ బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేశారండి. చాలా చాలా మంచిగా జరిగిందనమాట. ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది.
ఓ, ఏం పేరు నీ పేరు?
ఆద్య.
చెప్పవా?
చెప్పు ఆద్య.
ఆద్య, ఏం చదువుతున్నావు?
చెప్పు. చదువుకోలేను ఇంకా జీరో అను.
ఇందాక మాట్లాడించిన పాప అయితే ఫంక్షన్కి వచ్చిందండి. ఆ పాప నేను వీడియో తీస్తూ ఉంటే హాయ్ హాయ్ అని అంటుంది. అందుకని నేను తనతో మాట్లాడాను అనమాట. బర్త్డే అయితే చాలా బాగా గ్రాండ్గా జరిగింది. ఫంక్షన్ హాల్ వచ్చేసి ఇలా డెకరేషన్ చేశారండి. సింపుల్గా అండ్ గ్రాండ్గా చేశారనమాట. సూపర్గా ఉంది. చుట్టాలందరినీ కూడా పిలుచుకొని చేశారు. ఇక్కడ ఆ పాప వాళ్ళ పెద్దమ్మ కూతురండి ఈ అమ్మాయి సర్ల. చూడండి ఫంక్షన్ హాల్ ఇది. ఇది టెంపుల్, రంగనాయక స్వామి టెంపుల్లోనే ఒకటి ఫంక్షన్ హాల్ ఉందండి. ఆ ఫంక్షన్ హాల్లో చేశారు. మా ఇంటికి దగ్గరలోనే అనమాట, మా ఊర్లో. చాలా చాలా బాగా గ్రాండ్గా జరిగింది. చుట్టాలందరూ కూడా వచ్చారు. ఊర్లో వాళ్ళని కూడా, మా చుట్టాలందరినీ కూడా పిలిచారనమాట. మీరు మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డే ఎలా చేశారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే ఫంక్షన్ హాల్ అంతా ఇలా డెకరేషన్ చేశారు చూడండి, చాలా చాలా బాగుంది. ఈ పిల్లలంతా కూడా ఫంక్షన్ హాల్కి వచ్చిన వాళ్ళే అండి అందరూ కూడా. చూడండి ఇక్కడ నేను, మా తేజ, పక్కన చామంతి, మేమందరం కూడా ఒక చోట కూర్చున్నాము. మీరు ఇలా ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళారా? ఫంక్షన్కి వెళ్ళింటే ఎలా జరిగింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ పాపకి ఇంకా కేక్ రెడీ అంటే కేక్ కోయడానికి వెళ్ళారనమాట స్టేజ్ మీదకి. కానీ ఆ పాప పాపం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏడుస్తూనే ఉందండి. అసలు కేక్ కోయడానికి కూడా చాలా చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే జనాలంతా ఎక్కువ ఉన్నారు. చూడండి, అది స్ప్రే చేస్తే అంత కేక్ మీద పడుతుందని చేతులు అడ్డపెడుతున్నారు. అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి కేక్ అయితే. ఫస్ట్ బాబు అండి, తర్వాత ఈ పాప అనమాట. లేటుగా అయింది పాప, చాలా లేటుగా ఉంది. బాబుకు వచ్చేసి 9 ఇయర్స్ ఏమో, 9 10 ఇయర్స్ తెలియదు. వీళ్ళు బెంగళూరులో ఉంటారు కాబట్టి అంత ఐడియా లేదండి బాబు వయసు. అబ్బాయిలంతా ఇలా వచ్చి నిలబడుకున్నారు. అందరూ కూడా తనకి గిఫ్ట్లు తెచ్చారు. గిఫ్ట్లు ఇస్తూ అలాగే ఫొటోస్ కూడా దిగారండి. ఫొటోస్ అయితే తీశారు, వీడియోస్ అయితే తీయలేదు. నన్ను వీడియో తీయండి అక్క అన్నారు, అందుకని నేను వీడియో తీసి పెట్టాను. కొంచెం లేట్ అయిందండి అప్లోడ్ చేయడానికి. నేను వేరే వేరే పనుల్లో ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అందుకని ఈరోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఏమనుకోవద్దండి, ఎక్స్క్యూజ్ చేసేసేయండి.
అందరూ కూడా ఇంకా వచ్చారు, చుట్టాలంతా కూడా ప్రతి ఒక్కరు ప్రజెంటేషన్ ఇస్తున్నారు. అలాగా తప్పకుండా అందరూ ఆ పాపను అక్షింతలతో ఆశీర్వదిస్తున్నారండి. చాలా చాలా బాగా గ్రాండ్గా జరిగింది. నేనైతే బర్త్డే ఫంక్షన్ కంటే ఇప్పుడే అండి వెళ్ళింది. ఇంత గ్రాండ్గా చేసినప్పుడు ఇంతవరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. చాలా చాలా బాగా జరిగింది. ఇంకా అంత మ్యూజిక్ పెట్టేస్తాను, చూసేయండి. ఎక్కువ మాటలు ఏం చెప్పేదేం లేదు, అందుకని మ్యూజిక్ పెట్టేస్తాను, చూసేయండి. అందరూ కూడా తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే. ప్రతిరోజు లైవ్ అయితే మంది మధ్యాహ్నం 2 o'clock ఉంటుందండి. అందరూ కూడా మధ్యాహ్నం ప్రతిరోజు 2 గంటలకు ఒక 5 మినిట్స్ అటు ఇటు జరుగుతుంది. ప్రతిరోజు ఉంటుందండి లైవ్ అయితే. ప్రతిరోజు రీజనబుల్ ప్రైస్లో శారీస్ అయితే ఉంటాయి మన దగ్గర, న్యూ కలెక్షనే ఉంటుంది. తప్పకుండా అందరూ జాయిన్ అవ్వండి. ప్రతిరోజు కూడా ఉంటుంది మన లైవ్. 2 to 2:30 వరకు, 3:30 వరకు ఉంటుందండి లైవ్ వచ్చేసి. అందరూ కూడా ఈ పాపను ఆశీర్వదించండి.
అందరూ కూడా వచ్చిన వాళ్ళంతా కూడా పాపకు గిఫ్ట్లు తెచ్చారు. అలాగే కొంతమంది గిఫ్ట్లు తేలేని వాళ్ళు అంటే మనీ కూడా పెట్టారండి. నేను కూడా మనీనే పెట్టాను. అలాగే కొంతమంది గౌన్లు కూడా తీసుకొచ్చారు. మీకు ఒకటి కోసారండి ఫస్ట్ కేకు. అది కట్ చేసిన తర్వాత అందరికీ ఇంకా పిల్లలకి అందరికీ పెద్దవాళ్ళకి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా కేకు ఒక కప్పులలో పెట్టి ఇచ్చారనమాట. కేకును తర్వాత కొన్ని చాక్లెట్స్ కొన్ని మిక్చర్ అంతా కలిపి పెట్టారు. అందరూ కూడా తిన్నారు. ఆ తర్వాత ఈ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పాప ఏడ్చి ఏడ్చి బాగా నిద్రపోయిందండి. వచ్చిన చుట్టాలంతా కూడా పాపను పలకరిస్తూ ఉంటే తనైతే ఫుల్గా నిద్రపోతుంది. బాగా ఏడ్చేసింది. తనకి ఇప్పుడు సమ్మర్ కదా, అది కాక కొంచెం వేడి ఎక్కువగా ఉండి తనకి చాలామంది ఉండేపాటికి దిక్కు తెలియక బాగా ఏడ్చేస్తూ ఉండిందనమాట. ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. చూడండి అందరూ కూడా గిఫ్ట్లు తీసుకొచ్చారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే ఇంకా ఎక్కువ చెప్పలేకపోతున్నాను. సూపర్గా జరిగింది. ఫస్ట్ టైం నేను ఇలా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళడం అంటే ఇట్లా గ్రాండ్గా చేసిన ఫంక్షన్ చాలానే బాగా జరిగిందండి. అందరూ కూడా చుట్టాలంతా కూడా వచ్చారు. అలాగే ఇంకా భోజనాలు కూడా తినేసి వెళ్ళారు అందరూ కూడా. మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి. అవి కూడా లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. చాలా చాలా బాగా జరిగింది. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నానండి.
తిష్య అమ్మమ్మ తాత అండి వీళ్ళు. భోజనాలు స్టార్ట్ అవుతాయండి. అందరూ కూడా భోజనాలు తింటూ ఉన్నారు. ఆ వీడియో కూడా తీశాను. లాస్ట్లో కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశానండి.
తీసుకో బా వీడియోకి ఎక్కియాలనే వల్ల.
ఎందుకు ఎక్కి?
ఇక్కడ భోజనాలు ఇంకా తినడానికి వచ్చారండి అందరూ కూడా. బచ్చాలు, తర్వాత గోబీ రైసు, వంకాయ ఫ్రై, అన్నము, తెల్లన్నము, వడియాలు, పప్పు, రసము, పెరుగు, బజ్జీలు ఇవన్నీ కూడా పెట్టారండి. ఇక్కడ భోజనాలు తినే ప్లేస్లో కూడా బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ఇప్పుడు న్యూ బిల్డింగ్. ఇవి ఇక్కడ కనిపించే బిల్డింగ్స్ అన్ని న్యూగా కట్టారండి. ఈ పక్కన ఉండేది రంగనాయక స్వామి టెంపుల్. ఇప్పుడు వీటికి అన్నిటికీ రంగులు కొట్టి లోపలంతా అంటే బండలన్నీ పోయి అంత బాగా అంతా రిపేర్ చేశారనమాట. ఈ గుడి ఓపెనింగ్ కూడా తొందరలో అంటే నెక్స్ట్ మంత్లో ఉంటుందండి. ఇక్కడ వీళ్ళు భోజనం తింటూ ఉంటే తీసాము, కానీ అక్కడ బయట ఎండ తగులుతూ ఉండి కొంచెం కెమెరా అనేది సరిగా రాలేదండి. చూడు వీళ్ళు ఇద్దరు వదిన మడతలు అనమాట, తింటూ తినిపించుకుంటూ ఉన్నారు చూడండి. అరుణాను చిట్టి. ఇక్కడ ప్రజెంటేషన్ అంటే సారీ ప్రజెంటేషన్ కాదు, అక్కడ గిఫ్ట్స్ ఇస్తున్నారు, రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి, చాలా చాలా బాగున్నాయి. నేను ఇవన్నీ కూడా నా సెల్లో తీసినటివే అండి. మీకు ఎలా నచ్చింది ఈ వీడియో అనేది? ఎక్కువైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదండి, ఎక్కువ ఏమి చెప్పే కూడా లేదు కదా ఇందులో, అందుకని ఇంకేమి ఇవ్వలేదు, మ్యూజిక్ పెట్టేశాను. అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో అయితే చూసేసేయండి అండి. అందరూ కూడా కొన్ని ఫొటోస్ కూడా పెట్టేసాను చూడండి, ఇవన్నీ కూడా ఫొటోసే అన్నమాట.